విజయనగరం జిల్లాలో బొబ్బిలి నియోజకవర్గంలోని నిన్న రాత్రి బొబ్బిలి పట్టణంలో ఒక గుర్తు తెలియని ఒక వాహనం ఒక బాలుడిని మృత్యువుకు దారితీసింది. దీనికి ప్రధానమైన కారణం ఏమిటి అంటే రోడ్లు. చాలా రోజులు బట్టి మనం చెప్తూనే ఉన్నాం రోడ్లు అనేది బొబ్బిలి నియోజకవర్గంలో బాగోలేదని. నిన్న ఒక కానరాని లోకానికి వెళ్ళిపోయాడు ఒక బాలుడు. ఇంటికి తిరిగి వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు తల్లిదండ్రులు, కానీ ఇంటికి రాలేదు. ఎప్పటికీ కూడా చూస్తూనే ఉన్నారు, ఇంకా రాలేదు, టైం అవుతూ ఉంది, ఇంటికి రాలేదు. ఎందుకు రాలేదనే తల్లిదండ్రులు బయటకు వచ్చి చూస్తున్నప్పటికీ శవమే వచ్చాడు ఆ చిన్నవాడు. దానికి ప్రధానమైన కారణం ఏమిటంటే అక్కడి నుండి ఒక వాహనము వచ్చి ఆ కుర్రవాడిని బలితీసింది, ఆ ప్రాణాన్ని. ఆ పసివాడి ప్రాణానికి బలైపోయాడు ఆ వాహనానికి. దానికి వెలకట్టేది ఎవరు? ఆ తల్లిదండ్రులు శోక సముద్రంలో వెళ్ళిపోయారు, కుటుంబం మొత్తం కూడా. అభం శుభం తెలియని ఆ ప్రాణానికి ఇప్పుడు తీర్పు ఎవరు చెప్తారు? ఇక్కడ రాస్తారోకు చేసి జస్టిస్ కావాలని అడుగుతున్నారు కుటుంబ సభ్యులు. దీనికి ప్రధాన కారకులు ఇప్పుడు ఎవరని చెప్పగలం? వాహనదారుడా, అధికారుల, పరిపాలించే పాలిస్తున్న నాయకుల? దీనికి ఎవరు కూడా మౌనమే వహిస్తూ ఉన్నారు. మీరు మౌనం వహిస్తే దీనికి పోయేది మీ మౌనమే కానీ ఆ కుటుంబం యొక్క రోతన ఎవరు తీరుస్తారు? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? చాలా రోజుల బట్టి చెబుతూనే ఉన్నాయి, ముర్రా కిర్రమంటూనే ఉన్నాయి మీడియా మొత్తం కూడా, నియోజకవర్గంలో రోడ్లు బాగోలేదని. మనకేం పోయింది, మనం కాదు కదా తిరిగేది, మనమందరం కూడా కార్లు ఉన్నాయి, మనం వెళ్ళిపోతామని అనుకుంటారు. కానీ ఆ పేదవాళ్ళు, మధ్యతరగతి వాడు ద్విచక్ర వాహనం మీద వెళ్ళాలి, స్కూల్కి వెళ్తూ ఉంటారు విద్యార్థులు, యువకులు, పిల్లలు అందరూ కూడా ఉదయం సమయంలో రాత్రి సమయంలో తిరుగుతూనే ఉంటారు. అలాంటి వారికి వాహనాలన్నీ కూడా అనుకునే మార్గంలో వెళ్ళక గ్రామాలంటే వచ్చేసి పట్టణం నడి బొడ్డులో నుంచి వెళ్తూ ఉంటే ఆ సమయంలో దానికి పిల్లలు బయటకు వస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ గుర్తు తెలియని వాహనము ఆ కుర్రోడి ప్రాణాన్ని బలితీసింది. ఆ ప్రాణానికి ఎవరు వెలగలుగుతారు? ఇప్పుడు ఆ ప్రాణాన్ని కుటుంబానికి తీసుకురాగలరా? దీని అప్రమత్తం ఎందుకు అవ్వడం లేదు? ప్రశ్నించేవాడు లేక, అడిగేవాడు లేక, దీనివల్ల ఆ కుటుంబం మొత్తం కూడా శోక సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఎంతో ఉన్నత భవిష్యత్తుకు వెళ్ళవలసిన ఆ పాపం ఎవరికి? ఆ చిన్నవాడు ఎన్నో ఆశలతో ఆ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక పెద్ద ఉన్నతమైన స్థానానికి వెళ్ళని ఆ ఆశలన్నీ కూడా చిగురులోనే చిందేసింది. దీనికి కారణం రోడ్లు. ఈ రోడ్లు బాగోపోవడంతో ఆ యొక్క వెహికల్లే కానీ పూర్తి స్థాయిలో దానికి ఉన్న గమ్యానికి వెళ్ళవలసిన, డైవర్ట్ అవ్వాల్సిన వెహికల్ అన్నీ కూడా ఇప్పుడు బొబ్బిలి నియోజకవర్గం నుండి రాజాం నుండి వస్తున్న ప్రతి గ్రామంలో కూడా ఇదే యొక్క సమస్య. ఈ సమస్య ఎవరికి పట్టదు. ఏ మనకే, మంద కాదు కదా, మన ఇల్లు కాదు కదా, కానీ పోయేది మాత్రం మీ ఇంట్లోని ప్రాణమే. ఆ అబ్బాయి మీ వాడా, మీ పక్కింటి వాడా, రోజు ఆడుతూ ఉంటాడు, రోజు అన్నాన్ని పిలుస్తాడు, తమ్ముడు అని పిలుస్తాడు. ఆ తమ్ముడు ఆ అన్న పిలిచే మౌనం ఈరోజు ఎక్కడికి పోయింది? ఆ ప్రాణం. ఆ ప్రాణానికి నువ్వు కడతావా విలువ? నువ్వు తీసుకురాగలవా ఆ ప్రాణాన్ని? ఇప్పుడు ఆ గర్భ శోధన రోదన ఎవరు తీర్చగలరు? ఇప్పుడు పరిపాలిస్తున్న నాయకుల, కళ్ళుకి తెలియ చూడని అధికారుల, గత ప్రభుత్వ పాలకుల? ఎప్పుడు కూడా మనం ఒకటే, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అని చెప్పుకుంటూ పోతాం. కానీ గత పాలకులు నిద్రపోయారు. ఇప్పుడు పరిపాలిస్తున్న అధికారులకేమైంది? పరిపాలిస్తున్న నాయకులకేమైంది? ప్రాణం చిన్నదే అనుకుంటున్నారు, కానీ ఎన్నో చాలామంది ఆసుపత్రి పాలవుతూ ఉన్నారు. అందరూ కూడా పొట్ట కూటు కోసం బయటకు వెళ్తూ ఉంటారు. కానీ ప్రాణం బయటకు వెళ్ళి మళ్ళీ ఇంటికి చేరుకున్నంత వరకు కూడా మళ్ళీ తిరిగి వస్తామా లేదా అన్నట్టుగా ఉన్నాయి బొబ్బిలి రోడ్ల పరిస్థితులు. ఒక పూలదండ, ఒక సానుభూతి ఎవరికి కావాలి? సానుభూతి కోసమా ఓట్లు వేశాం? ప్రశ్నించేవాడు లేరైనా భయం లేదనా? అలా అనుకుంటే మాత్రం చాలా తప్పే. ఎందుకు అంటే రాజకీయాలు ఎవరికి శాశ్వతం కాదు. కానీ పిల్లవాడి పసివాడి ప్రాణం ఎవరు తీసుకొస్తారు? ఆ తల్లి తండ్రికి సమాధానం ఎవరు చెబుతారు? ఇప్పటికైనా సరే అధికారులారా కళ్ళు తెరవండి. మీరు కళ్ళు తెరిచి దానికి సంబంధించిన అధికారులకు, నాయకులకు నివేదికలు ఇవ్వండి. లేకపోతే మాత్రం తీవ్ర విమర్శలు అయితే గురవుతూ ఉంటారు. ఈరోజు ఆ ఇంటి కుటుంబానికి ఎవరు కూడా సమాధానం చెప్పడం. ఈరోజు ఒకటి, రేపు రెండు, అవతలడు మూడు, ఇవన్నీ ఇలా అంకెలు సంఖ్యలకి గాలిని లెక్కల కోసం మనం రోడ్లన్నీ కూడా గాలికి వదిలేస్తే ఖచ్చితంగా ఆ ప్రమాదంలో మీరు ఒకటి అవుతారు, నేను ఒకటి అవుతాను. మనమందరము కూడా మాట మాట కలుపుకొని మనం ఎవరైతే అధికారులకి కానీ నాయకులు పరిపాలిస్తున్న వాళ్ళకి కానీ ఇది చెప్పకపోతే అందరము కూడా మృత్యువులకే మనం బలైపోతూ ఉంటాం. ఈ వాహనం అనేది ఇప్పటికది ఎక్కడుందో తెలియదు. ఆ వాహనం గుర్తు తెలియని వాహనం ఆ చిన్నారిని బలి తీసింది. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అరణ్య రోధంగా మార్చింది. చీకటైపోయింది ఆ ఇల్లు. దానికి మాత్రం ప్రాణం విలువ ఎవడు వెలకట్టలేంది.
కానీ ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి, కావలసిన రహదారులకు రోడ్లు వేయండి. లేకపోతే ఆ రోడ్లన్నీ కూడా ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఇంకొకసారి ఇటువైపు వస్తే ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాం, ఆ వెహికల్కి మాత్రం మా గ్రామాల్లోకి రానివ్వమునని అక్కడ ప్రజానికం అంతా కూడా తెలియజేస్తూ ఉంది. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.